అందరికీ నమస్తే అండి. సో ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇచ్చారు. అరకు, అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం, తిరుపతి, రాజంపేట. ఇందులో బీజేపీ పెద్దలకు కూడా తెలుసు ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటాయి అనేది, ఎక్కడెక్కడ పోతారు అనేది. నరసాపురము, రాజమండ్రి, అనకాపల్లి వాళ్ళు కూడా పాజిటివ్గానే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కూటమి పెద్దలు కూడా ఎస్ ఈ మూడు సీట్లు మనకు పాజిటివ్గా ఉంటాయి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తిరుపతి కాస్త ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండొచ్చు, కానీ కష్టం, కొట్టడం కష్టం. Rajampet minus and Araku minus అనే విషయం తెలుసు. అయితే అరకు పార్లమెంట్ మీద బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. నేను గతంలో రెండు మూడు వీడియోస్లో చెప్పాను, అరకు ఎంపీగా కొత్తపల్లి గీతా గారికి ఇస్తారు. కొత్తపల్లి గీతా గారికి నేరుగా సెంట్రల్ నుంచి ఒక టీం వచ్చి వర్కౌట్ వర్క్ చేసే అవకాశం ఉంది అనేది మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు అదే జరుగుతోంది. ఎందుకంటే కొత్తపల్లి గీతా గారి అమ్మాయి పిఎంఓలో ఆఫీసులో ఒక పొలిటికల్ అండ్ అడ్మినిస్ట్రేషనల్ వింగ్లో ఒక కీ పొజిషన్లో ఉన్నారు. ఆమె లండన్లో చదువుకున్నారు. సో ఆ చదువు అయిపోయిన తర్వాత నేరుగా ఆమె పిఎంఓలో ఈ సెక్టర్లో జాయిన్ అయ్యారు. సో ఆమె administrational decisions, political decisions, other డెసిషన్స్లో ఆమె ఖచ్చితంగా తన రోల్ ఉంటుంది అనమాట. అంత వాల్యుబుల్ పొజిషన్లో ఉన్నారు. సో అందుకని అరకు ఎంపీ సీటు బీజేపీకి ఇంపార్టెంట్. కొత్తపల్లి గీతా గారిని గెలిపించడం ఇంపార్టెంట్. గీతా గారు కూడా పూర్తిగా బీజేపీకి భక్తురాలు అయిపోయారు ఆమె, బీజేపీకి, నరేంద్ర మోదీ గారికి. సో గత ఎన్నికల్లో ఆమె జనజాగృతి అనే పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత బీజేపీలో చేరిపోయారు. బీజేపీలో చేరిన తర్వాత యాక్టివ్గానే పనిచేయడం మొదలుపెట్టారు. ఇదంతా జరుగుతూ ఉంది. యాక్చువల్లీ అరకు పార్లమెంట్ సీట్ అంత ఈజీ కాదు, బీజేపీ కొట్టడం అంత ఈజీ కాదు, అక్కడ వైసీపీని ఓడించడం అంత ఈజీ కాదు. కానీ బీజేపీ నమ్మకం ఏంటంటే దేశవ్యాప్తంగా గిరిజనులకు బీజేపీ వాల్యూ ఇస్తోంది. కొంతమందికి ముఖ్యమంత్రులుగా అవకాశం ఇచ్చారు కొన్ని రాష్ట్రాల్లో, అలాగే రాష్ట్రపతిగా కూడా ఎస్టీలకి, గిరిజనులకు ఇచ్చారు. కాబట్టి ఈ అరకు పార్లమెంట్లో ఉన్న మెజారిటీ ఓటింగు బీజేపీ గొప్పతనాన్ని చూసి, వాళ్ళు వాళ్ళకి ఎంత గౌరవాన్ని ఇస్తున్నారనేది చూసి ఓటు వేస్తారు అనే నమ్మకం. దాంతోపాటు ఒక పిఎంఓ అంటే నరేంద్ర మోదీ గారికి, మీన్ మోదీ గారికి పనిచేసిన రకరకాల పొలిటికల్ వింగ్స్ ఉన్నాయి. ఆయన ఎక్కడ పోటీ చేసినా సరే ఈ వింగ్స్ అన్నీ పనిచేస్తాయి. ఈవెన్ బీజేపీకి కూడా కొన్ని రాష్ట్రాల్లో రకరకాల పొలిటికల్ వింగ్స్ పనిచేశాయి. దానిలో భాగంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు పోటీ చేసిన లోక్సభ ఎన్నికల్లో పనిచేసిన ఒక టీం అరకు పార్లమెంట్లో పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ వాళ్ళు మొన్న ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు.
అరకు పార్లమెంట్కి సంబంధించి ఎలా వర్కౌట్ చేయాలి, అక్కడ పరిస్థితులు ఏంటి, గ్రౌండ్ ఏంటి, ఇదంతా కూడా వర్క్ చేసుకున్నారు. సో వాళ్ళు నేరుగా దిగారు. కొంతమంది వచ్చారు, కొంతమంది రెడీగా ఉన్నారు. మేబీ ఒక వన్ వీక్లో ఫుల్గా ఒక టీం సెటప్ అయిపోయి అరకు పార్లమెంట్ మీద స్పెషల్గా స్పెషల్ కేర్ తీసుకొని స్పెషల్గా వర్కౌట్ చేసే అవకాశం అయితే ఉంది. బూత్ లెవెల్ మేనేజ్మెంట్ నుంచి, పోల్ మేనేజ్మెంట్ నుంచి, క్యాంపెయినింగు, కూటమి మధ్య ఐక్యత, ఎమ్మెల్యే అభ్యర్థులతో డీల్ చేసుకోవడము, వాళ్ళతో కోఆర్డినేట్ చేయడము, ప్రచారము, అలాగే అక్కడ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ పార్లమెంటు పరిధిలో ఏమేం చేశారు, సో వైసీపీ ఏ విధంగా ఫెయిల్ అయింది, అక్కడ జరిగిన రకరకాల అరాచకాలు, తప్పులు, వీటన్నింటినీ కూడా ప్రజల ముందు ఉంచడానికి వాళ్ళు రకరకాల షెడ్యూల్స్, క్యాంపెయినింగ్ మెథడ్స్ అయి ప్లాన్ చేసుకున్నారు. సో నార్త్ నుంచి అయితే వచ్చారు. అయితే ఇప్పుడున్న పరిస్థితి చెప్పుకుంటే మనం యాజ్ యాజ్ it is ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే అరకు పార్లమెంట్ సీటు కూటమి కొట్టడం అంత ఈజీ కాదు, దాదాపుగా కష్టం, అసాధ్యం. అయితే ఈ పార్లమెంట్ పరిధిలో ఒక ఒక్క అరకు ఎమ్మెల్యే సీటు మాత్రమే కాస్త కూటమి అభ్యర్థికి మొగ్గు ఉంది, అనుకూలంగా ఉంది. మిగిలినవన్నీ రంపచోడవరం కానీ, కురుపాం కానీ, పాడేరు కానీ, పాలకొండ కానీ ఇవన్నీ కూడా మైనస్ నెగిటివ్గానే ఉన్నాయి. సో అందుకే కొంచెం జాగ్రత్తగా వర్కౌట్ చేస్తున్నారు. ఇంటర్నల్గా మీటింగ్స్ ఎక్కువ పెడుతున్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. వాళ్ళు కూడా సాధ్యమైనన్ని ఎక్కువ మీటింగ్స్ ఇక్కడ పెట్టేలాగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి అక్కడ యూత్లో ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి ఆయన కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేలాగా చూస్తున్నారు. ఇలా రకరకాల ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.